గురుగారు, ఇప్పుడు అంతా అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. అలాగే ఇండివిజువల్ హౌసెస్ ఉన్నా కూడా తులసి మొక్కని కుండలోనే తీసుకొచ్చి పెడుతున్నారు. అలా కుండలోనే పెట్టుకోవచ్చు అంటారా, లేదా భూమిలో కూడా నాటొచ్చు అంటారా?
తులసిని కోట కట్టి కోటలో నాటటం వేరు, కుండలో నాటటం వేరు. ఇది సర్వసాధారణంగా జరిగేది. కానీ భూమిలో తులసి మొక్కను నాటటం అనే ప్రక్రియ సంథింగ్ డిఫరెంట్. అయితే మన ఇంటికి ఉన్నటువంటి 8 దిక్కుల్లో ఎక్కడ పడితే అక్కడ తులసిని భూమిలో నాటకూడదు. కేవలము తూర్పు, ఉత్తరం దిక్కుల్లో భూమిలో నాటొచ్చు. ప్రశస్తమైన దిక్కు ఈశాన్యం. ఈశాన్యంలో మామూలుగా పూర్తి మూలకు కాకుండా కావలసినంత స్థలం వదిలిపెట్టేసి భూమి లోపల తులసిని నాటవచ్చును. అయితే 1, 2 తులసిలను అట్లా నాటకూడదు. 1, 2 మొక్కలను తీసుకొచ్చి తులసిని భూమిలో నాటేటప్పుడు అట్లా చేయకూడదు. మనం కుండీలో నాటేటప్పుడు మామూలుగా 2, 4 తులసి మొక్కలను తీసుకొచ్చి పెడతాము. ఇక్కడ అట్లా చేయకూడదు. ఇక్కడ తులసిని నాటే పద్ధతి ఏమిటంటే దానికి కనీసము ఒక అడుగున్నర కైవారం, అంటే అడుగున్నర ఇటు అడుగున్నర ఇటు, అంటే మొత్తము వ్యాసము 3 అడుగులు, వ్యాసార్థము అడుగున్నర. ఆ రౌండ్ ఏదైతే ఉందో అది తులసి కోసం కేటాయించాలి. మనకి 3 అడుగులు దీంట్లో కైవారంలో బావిలో వేసేటటువంటి సిమెంట్ ఒరలు దొరుకుతాయి. ఆ సిమెంట్ ఒరని తీసుకొచ్చేసి ఆ మొత్తము ఆ లెంగ్త్లో ఒక సగం భూమి లోపలికి వెళ్ళేటట్టు, సగం బయటకు వచ్చేటట్టుగా అక్కడ ఫిక్స్ చేయాలి. భూమిలో చేసి ఆ ఒర లోపల ఈ 3 అడుగుల కైవారం లోపల ఎర్రమన్ను కొంత భాగం వేసేసి అందులో మీరు ఒక్క లక్ష్మీ తులసినో ఒక్క కృష్ణ తులసినో కాకుండా తులసి బృందావనం ఏర్పాటు చేయాలి. బృందావనం అంటే ఏంటి అంటే ఏ తులసి కోటనైనా బృందావనం అంటారు. కానీ అసలు బృందావనం అంటే ఏమిటంటే రకరకాల మొక్కలన్నీ ఉంటాయి, దాన్ని బృందావనం అంటారు.
అంటే రకరకాల తులసి మొక్కలు కదా?
రకరకాల మొక్కలు ఉండే ఉద్యానవనాన్ని బృందావనం అంటాం. తులసి బృందావనం అంటే తులసిలో రకరకాల తులసిలు ఉంటాయి. అందులో కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, జడల తులసి, అడవి తులసి, రామ తులసి, ఇట్లా అనేక రకాలు ఉంటాయి. వాటన్నింటిని తీసుకొచ్చి అందులో నాటాలి లేదా విత్తనాలు చల్లాలి.
ఆ రకరకాల తులసి మొక్కలన్నీ కూడా చక్కగా పెరుగుతాయి. ఆ 3 అడుగుల కైవారంలో అద్భుతంగా అందంగా కనపడతాయి. వాటి చుట్టూ ప్రదక్షిణాలు కూడా చేయవచ్చు, పూజలు చేసుకోవచ్చు. అంటే గట్టు అనేది ఒకటి ఉంటుంది. ఒకవేళ సిమెంటు వరలు కాకపోతే ఇటుకలతో చక్కగా అందంగా గట్టు కట్టొచ్చు, రౌండ్ కట్టి అందులో మనం తులసి మొక్కలన్నింటినీ కూడా వేసి అక్కడ పూజా కార్యక్రమాలు చేయవచ్చు. సో భూమిలో తులసిని నాటవలసి వస్తే ఈ విధంగా నాటాలి. ఈ ప్రక్రియ చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది.